మంచు ఫ్యామిలీలో వివాదాలు నడుస్తున్న టైంలో manchu manoj వేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. అది కూడా కన్నప్ప క్యారెక్టర్కి సంబంధించిన కమెంట్ కావటంతో మనోజ్ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మంచు బ్రదర్స్ రచ్చ కొనసాగుతోంది. అయితే ఈసారి వీధుల్లో కాకుండా సోషల్ మీడియాలో వేదికగా ట్విట్టర్ వార్ సాగుతోంది. ముందుగా manchu vishnu సినిమాపై డైలాగ్ని పోస్ట్ చేశాడు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మొరగటానికి అడవిలో గర్జించటానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలోనైనా తెలుసుకుంటావంటూ తన తండ్రి రౌడీ సినిమాలోని డైలాగ్ని ట్వీట్ చేశాడు. రౌడీ సినిమాలో తనకు ఫేవరెట్ డైలాగ్ అని చెప్పుకొచ్చాడు. విష్ణు పెట్టిన ఈ డైలాగ్ మంచు మనోజ్ని ఉద్దేశించి అనే చర్చ జరుగుతోంది.
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది. కానీ వీధిలో మురగటానికి, అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటావన్న ఆశ.
దీంతో రివర్స్లో పంచ్ ఇచ్చాడు మనోజ్. కృష్ణంరాజు సినిమాకు సంబంధించిన పోస్టర్లను జత చేసిన మనోజ్ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశాడు. కన్నప్పలో రెబల్ స్టార్ కృష్ణంరాజులా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకి ఉంటుంది, ఈ విషయాన్ని నువ్వు ఈ జన్మలోనే తెలుసుకుంటావంటూ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్లో కృష్ణంరాజు పోస్టర్స్ వైరల్ అవుతున్నాయి. కేవలం భక్త కన్నప్ప మాత్రమే కాదు, సర్దార్ పాపారాయుడు, భక్త కన్నప్ప, బొబ్బిలి బ్రహ్మానాయుడు పోస్టర్లు కూడా యాడ్ చేశాడు. ఆ వెంటనే మోహన్ బాబు మూవీ నుంచి ఓ చిన్న వీడియో క్లిప్పింగ్ పోస్ట్ చేశాడు. బలవంతంగా తన్ని కొట్టి చంపుతానని బెదిరించి నేను తెచ్చిచ్చిన నలభై మూడు దస్తావేజులు నాకు కావాలి సామి, నాలి చెప్పింది కాబట్టి గొడవలు మానేసి చేసిన పాపం కడిగేసుకుందామని వచ్చా అని ఉంది వీడియోలో. మంచు వారింట వివాదం మలుపులు తిరుగుతూనే ఉంది. manchu manoj, manchu vishnu ఒకరి మీదొకరు కేసులు పెట్టుకుంటున్నారు. ఒకరికొకరు రెచ్చగొట్టే విధంగా డైలాగుల వార్ షురూ చేశారు. కేసుల హడావిడి పక్కన పెడితే సోషల్ మీడియా వేదికగా కొట్టేసుకుంటున్నారు. రెండు రోజుల క్రితం manchu manoj తన భార్యతో కలిసి మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లిన సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. తనపై, తన భార్య మౌనికపై దాడి జరిగిందని మనోజ్ చంద్రగిరి పోలీసులకి కంప్లైంట్ చేశాడు. మరోవైపు అనుమతులు లేకుండా మనోజ్ యూనివర్సిటీలోకి వచ్చేందుకు ప్రయత్నించాడని మోహన్ బాబు వర్గాలు కంప్లైంట్ చేశాయి. పోలీసులు మరో రెండు కేసులు నమోదు చేశారు. ఇక manchu vishnu అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా కన్నప్ప. ఇది తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెబుతున్న manchu vishnu ఈ మూవీలో భారీ టీంనే పెట్టాడు. తెలుగులో యాభై ఏళ్ల కిందట కృష్ణంరాజు హీరోగా వచ్చిన భక్త కన్నప్పను రీమేక్ చేస్తున్నాం, కానీ ఇది నాటి కన్నప్ప స్టోరీ కాదన్నాడు. ఈ స్టోరీని పూర్తిగా తన పంధాలో చెబుతున్నా అన్నాడు విష్ణు. మరి ఈ మూవీ ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో వెయిట్ అండ్ సీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.